శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇలాంటి స్త్రీలు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే ఈ 6 పేర్లు ఉన్న అమ్మాయిలు ఉండే ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఆడవారి శరీర అమరికను బట్టి వారి అదృష్టం అనేది ఆధారపడి ఉంటుంది అని సాముద్రిక శాస్త్రం తెలియచేస్తూ ఉంది. అందం కంటే కూడా ఇవి చాలా ముఖ్యమైనవట. అందుకే పూర్వంలో పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు పెద్దవారు అమ్మాయి ఒడ్డు, పొడుగు, నడక అన్నీ పక్కాగా చూసుకునేవారు. కానీ ప్రస్తుత రోజుల్లో అన్నీ ఆన్లైన్లోనే అయిపోతూ ఉన్నాయి కాబట్టి అంత పట్టింపులు అనేవి ఉండడం లేదు. అయితే సాముద్రిక శాస్త్రం అనేది జ్యోతిష్యంలో అంతర్భాగము. దీనిలో మనిషి తల నుండి పాదాల వరకు శరీరంలో ప్రతి భాగం గురించి కూడా చాలా వివరంగా చెప్పబడింది. శరీర భాగాలు పొడవు, వాటి అమరికను బట్టి ఎలాంటి వారు, వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో చెప్పవచ్చు. ఇంకా చేతులు, కాళ్ల నిర్మాణాన్ని బట్టి వారి జీవితం ఎలా ఉండబోతుంది, ఎలాంటి జీవిత భాగస్వామి వారికి వస్తుంది, వారి ఆయుర్దాయం ఎంత, ఇలా ఎన్నో విషయాలను చెప్పవచ్చు అని సాముద్రిక శాస్త్రం తెలియచేస్తుంది. మరి వాటిలో కొన్నింటి గురించి అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. నుదుట భాగము. స్త్రీలకు నుదుట భాగం వెడల్పుగా ఉంటే వారు చాలా అదృష్టవంతులట. బొట్టు పెట్టుకునే ప్రదేశం నుండి పాపిట వరకు ఎంత వెడల్పుగా ఉంటే అంత అదృష్టము అని సాముద్రిక శాస్త్రం తెలియచేస్తూ ఉంది. కనుబొమ్మలు, అలాగే రెండు కనుబొమ్మలకు మధ్య వెంట్రుకలు ఉన్న అదృష్టమేనట. అదేవిధంగా రెండు కళ్ల మధ్య ఎంత గ్యాప్ ఎక్కువగా ఉంటే అంత ధనం లభిస్తుందట. కళ్ళు పెద్దవిగా ఉండి వాటి చుట్టూ నల్లటి చారలు ఉంటే వారికి సమాజంలో గౌరవము, పలుకుబడి ఉంటాయి. చిటికెన వేలు, ఉంగరం వేలు మధ్య గ్యాప్, చిటికెన వేలికి ఉంగరం వేలికి గ్యాప్ ఎక్కువగా ఉన్నట్లయితే వారు చాలా అదృష్టవంతులు అవుతారు అని సాముద్రిక శాస్త్రం తెలియజేస్తూ ఉంది. ఎక్కడైనా వీరి మాటే చెల్లుబాటు అయ్యేలాగా ఉంటుంది. చూపుడు వేలు కన్నా ఉంగరం వేలు పొడవుగా ఉంటే ఇక వారికి తిరిగే ఉండదు. ఇలాంటి వారు పట్టిందల్లా కూడా బంగారమే అవుతూ ఉంటుంది. వారికి ప్రస్తుతము అంత బాగా కలిసి రాకపోయినా కూడా భవిష్యత్తు మాత్రము చాలా ఉన్నతంగా ఉంటుంది అని చెప్పవచ్చు. వీరిని మన పెద్దవాళ్ళు భాగ్య ఉంగరపు వేలు అని అంటూ ఉండేవారు. అరచేయి విశాలంగా ఉన్న స్త్రీలు ధనాన్ని ఎక్కువగా పోగు చేస్తారట. వీరి దగ్గరికి ధనం రావడము అన్నది ఉంటుంది, కానీ పోవడము అనేది మాత్రము ఉండదు. పాదాలు. ఇక పాదాలు వేళ్ల విషయానికి వచ్చినట్లయితే కాలి బొటన వేలు మిగతా వాటికన్నా పెద్దగా ఉండి మిగిలిన వేళ్లపై నుండి కిందకు ఒక క్రమంలో ఉంటే వారు చాలా అదృష్టవంతులు అవుతారట. బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉన్న స్త్రీలు చాలా ధైర్యవంతులు. వీరు దేనికి కూడా భయపడకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. సమాజమంతా వీరికి చాలా గర్వము అని చెవులు కొరుక్కున్నా వీరు అవేమీ కూడా పట్టించుకోకుండా తమ పనిలో తాము ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే బొటన వేలు కంటే పక్కన వేలు పెద్దగా ఉన్న స్త్రీలు పుట్టింట్లో కంటే అత్తవారి ఇంట్లో ఎక్కువగా సుఖపడతారట. అక్కడ వీరి మాటే శాసనంగా ఉంటుంది. అరికాలి పాదము. కొంతమందికి పాదం నేలపై పూర్తిగా ఆనితే కొంతమందికి కాలు మొత్తము ఆనకుండా మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది. ఎవరికైతే పాదం పూర్తిగా నేలకు ఆనుతుందో అలాంటి వారు చాలా అదృష్టవంతులు. అలా కాకుండా ఎవరైతే అరికాలు పూర్తిగా నేలకు ఆనకుండా కొంచెం వంకరగా ఉంటుందో వారి జీవితంలో కొన్ని కష్టాలను వారు ఎదుర్కోవలసి వస్తుంది. పొడవాటి జుట్టు. కొంతమంది ఆడవాళ్ళకి నడుము కింద వరకు పొడవైన జుట్టును కలిగి ఉంటారు. అయితే ఇది చూడడానికి ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ కూడా అంత మంచిది కాదు అని సాముద్రిక శాస్త్రం తెలియచేస్తూ ఉంది. ఈ 6 పేర్లు ఉన్న అమ్మాయిలు ఉండే ఇంట లక్ష్మీదేవి తాండవమిస్తుంది. చుట్టూ ఉన్న వారికి కూడా అదృష్టమే కలుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారము ఈ 6 అక్షరాలతో ప్రారంభమయ్యే అమ్మాయిలను లక్ష్మీదేవిగా పరిగణిస్తారు. వీళ్ల కాళ్ల అడుగులు ఎక్కడ పెడితే అక్కడ ఆనందం కలుగుతుంది. వారి జీవితంలో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలకి లోటు లేకుండా ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో కొన్ని అక్షరాలు చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారు. ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు చాలా అదృష్టవంతులు అని చెప్తారు. లక్ష్మీదేవిగా పరిగణించబడే పేర్లు ఈ 6 అక్షరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. సి అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు ధైర్యంగానూ నిర్భయంగా ఉంటారు. వారు అనుకున్నది చేస్తారు. వారి జీవితంలో ఎప్పుడూ దేనికి లోటు ఉండదు. వారు తమకే కాదు చుట్టుపక్కల వారికి కూడా వారి వలన అదృష్టం కలుగుతుంది అని చెప్పవచ్చు. ఎన్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే అమ్మాయిలను అదృష్టవంతులుగా పరిగణిస్తారు. వారు చెయ్యాలి అనుకున్న పనిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వారి ఆర్థిక పరిస్థితి సాధారణంగా బావుంటుంది. చాలా శ్రద్ధ కలిగిన వారు. లక్ష్మీదేవి వీరికి ప్రత్యేక అనుగ్రహాన్ని ఇస్తుంది. అలాగే ఏ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. వీరికి మంచి నాయకత్వ సామర్థ్యం ఉంది. వీళ్ళు తన స్వభావంతో ఎవరి మనసునైనా కూడా గెలుచుకుంటారు. కుటుంబ సభ్యులకు కూడా వీరు చాలా అదృష్టవంతులుగా వీరు నిరూపిస్తారు. కెరియర్లో ఉన్నత స్థితులకు చేరుకుంటారు. ఎల్ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు ఒక్క క్షణంలోనే ఎవరినైనా కూడా తమ వైపుగా మలుచుకుంటారు. వారికి భిన్నమైన ఆకర్షణ ఉంది. వీళ్ళు ఇతరులకు సహాయం చెయ్యడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. లక్ష్మీదేవి యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం అనేది వీరిపై ఉంటుంది. అందుకే వారి జీవితంలో ఎప్పుడూ కూడా ఆర్థిక సంక్షోభాలను వారు ఎదుర్కోకుండా ఉంటారు. టీ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు నిజాయితీ పరులు, అదృష్టవంతులు మరియు కష్టపడి పనిచేసే తత్వాన్ని కలిగి ఉంటారు. అత్తమామలకు ఆమె అదృష్టమనే భావిస్తారు. భర్తకు ఈమె లక్ష్మీ అవతారము. అంటే ఎక్కడ పెళ్లి చేసుకున్న జీవితంలో ధనానికి సంపదకి లోటు అనేది లేకుండా ఉంటుంది. వై అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు వారు కష్టపడి జీవితంలో మంచి స్థానాన్ని పొందుతారు. వీరి ఉనికి కారణంగా కుటుంబంలో ఎప్పుడూ కూడా సంతోషకరమైన వాతావరణమే ఉంటుంది. డబ్బు విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా భావిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్న 6 అక్షరాల పేర్లు ఉన్న అమ్మాయిలు జ్యోతిష శాస్త్రం ప్రకారము మీ రాశి అలాగే నక్షత్ర ప్రకారము పేరు పెట్టుకున్న స్త్రీల ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే వీరికి అదృష్టం కూడా కలిసి వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.